ప్రజలకు ఉపయోగపడేది కదా. నిరుపయోగంగా మారడం ఒక ఎత్తు అయితే ఇంకా అధిక ధనం అనేది వ్యయం పెరిగిపోతుంది. ఇంకొకటి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి డెసిషన్సే కారణంగా కనిపిస్తున్నాయి.
ఉషా గారు, మీకు అలాగే ప్యానెల్లో ఉన్న పెద్దలకి, inews వీక్షకులకి యాజమాన్య హృదయపూర్వక నమస్కారం అండి. ఏదైనా మనం ఒక పని మొదలు పెట్టేటప్పుడు దాన్ని నిర్దేశకంగా ప్రణాళికతో మొదలు పెట్టాలి. అలాగే శాశ్వత కట్టడాలు కాబట్టి ఖచ్చితంగా దాని మీద ఒక క్వాలిటీ ఉండాలి. chandrababu నాయుడు గారు ఏవైతే కిందట కాంగ్రెస్ ప్రభుత్వ గవర్నమెంట్ ఉండేటప్పుడు రాజశేఖర రెడ్డి గారు అవనండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు, అంతకుముందు ఉన్నటువంటి సీఎంలు అందరూ కూడా ఈ యొక్క polavaram project మీద చేసినటువంటి కృషి, వాళ్ళు చేసినటువంటి పని అంతా కూడా మనకు అందరూ తెలిసింది. వాళ్ళందరూ చేసిన పని అంతా కూడా నేనే డెబ్బై రెండు శాతం కట్టానని చెప్పుకోవడం ఇది chandrababu నాయుడు గారికి వెన్నతో పెట్టిన విషయం. ఎందుకంటే ఆయనకు తెలుసు ప్రపంచంలో ఎవరేది కనిపెట్టినా, ఒకవేళ ఐఫోన్ కనిపెట్టినా, కంప్యూటర్ కనిపెట్టినా, లేదు ఆ మా ఈ మొన్న కరోనాకి టీకా కనిపెట్టినా నీ నా వల్లే వచ్చినాయి, నరేంద్ర modi గారికి రెండు వేల నోటు డిమానిటైజ్ చేసి రెండు వేల నోటు తీసుకురండి అని చెప్పాను అని కూడా నేను చెప్తాను ఆయన చేశారని చెప్పడం, ఇవన్నీ కూడా chandrababu నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య అండి.
నీవు బాబు లక్ష్మణరావు గారు, మీ ప్రభుత్వం చేసిన మీ ప్రభుత్వం చేసిన పిచ్చ పనుల కోసం చెప్పాయా నువ్వు?
సో ఇవన్నీ ఏంటంటే ఖచ్చితంగా chandrababu నాయుడు
మీ ప్రభుత్వం చేసిన మీ పిచ్చి ముఖ్యమంత్రి,
Okay
గారు ఈ రోజున
మీ పిచ్చి ముఖ్యమంత్రి కోసం చెప్పు.
okay okay okay
polavaram project
మాజీ ముఖ్యమంత్రి ఆ
please Nageswararao
సందర్శించడానికి వెళ్ళారు.
పిచ్చోడి కోసం ఎందుకు మాట్లాడతావు
గారు ప్లీజ్
polavaram ప్రాజెక్టు సందర్శించడానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్పారండి?
నువ్వు? ఆ పిచ్చోడి కోసం మాట్లాడు నువ్వు. నీ నాయకుడు పిచ్చోడి కోసం మాట్లాడు. ఆడి పిచ్చ పనులు చేసి వెళ్ళిపోయాడు ఆ
ప్లీజ్ అండి
కనీసం ఎక్కడ కూడా
polavaram అంతాను.
ప్లీజ్.
ఎక్కడ కూడా ఎంత ఎంతవరకు ఖర్చు పెట్టాము మా హయాంలో, మేము నిజంగా క్వాలిటీతో మేము ఖర్చు పెడితే ఈ క్యాప్ కాపటం కానీ, ఇది డయాఫ్రమ్ వాళ్ళు కానీ ఎందుకు బీటలు తీరింది, ఎందుకు పగిలిపోయిందనే విషయాన్ని కూడా మనకు తెలిసింది.
నువ్వు డిబేట్ ఎందుకు పెట్టారు? డిబేట్ ఎందుకు పెట్టారు? ఇది ప్రజలు చూస్తున్నారు, అక్కడ ప్రజలు చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు. లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, ప్రజలు చూస్తున్నారు. ఆ పిచ్చ మీ వెళ్ళిపోయిన పిచ్చోడు పిచ్చ నాయకుడి కోసం మాట్లాడుకో, రాష్ట్రం కోసం మాట్లాడు.
ఎందుకంటే ఈ రోజున ఇదే chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడారండి?
ఏమన్నారు చెప్పండి.
ఏమండి, మీరు మధ్యలో మాట్లాడితే అసలు మీరు డిబేటే చేయరు.
మధ్యలో మాట్లాడుతావు అంటే డిబేట్ డిబేట్ ఏదైతే సబ్జెక్ట్ వచ్చిందో ఆ సబ్జెక్ట్ మీద మీకు మీకు ఏమైనా అవగాహన ఉంటే మాట్లాడండి, లేకపోతే మా ఊరుకోండి అంతే తప్ప polavaram ప్రాజెక్ట్ కోసం ఒకటి మాట్లాడుతుంటే మీరే టీకాల కోసం
ఖచ్చితంగా నేను చెప్తాను నాగేశ్వర గారు, ఆయన డిబేటే చేయడు. ఇంకా నేను మధ్య ప్రతి దానికి అడ్డుపడతాను, నేను ప్రతి దానికి అడ్డుపడతాను. నేను సభ్యత సంస్కారం మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా మీ వాయిస్ మీరు వినిపించండి, మీ వాయిస్ మీరు వినిపించండి. ఓకే ఆశా గారు ఏమన్నారు, ఎంతవరకు ఖర్చు అవుతుంది?
మీరు మీరు సబ్జెక్ట్ మీద మాట్లాడండి, సబ్జెక్ట్ మీద మాట్లాడండి. మేము ఎవరో మాట్లాడండి, మేము అడ్రాము, మేము ఎవరో అడ్రాము, సబ్జెక్ట్ మీద మాట్లాడండి.
చెప్పండి.
వెయిట్ వెయిట్ ప్రెస్ మీట్ లో chandrababu నాయుడు గారు ఒకటి అడిగారు, ఏమని అడిగారు విలేకరులు, సార్ ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పెడతారు, ఎంతవరకు వ్యయం అవుతుంది అంటే ఇంతవరకు ఇంత అవుతుంది అన్న మనకు తెలియదు. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎవరికైతే ప్రాజెక్ట్ అప్ చెప్పో వాళ్ళు కానీ, లేదంటే ఇంజనీర్లు కానీ సమక్షంలో ఖచ్చితంగా కేంద్ర బలగం నుంచి వచ్చినట్టు వీళ్ళందరూ కూడా ఎంతవరకు ఖర్చు అవుతుందని ఒక మనకి ఇస్తే దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం. మరి ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇది పూర్తి అవుతుందా లేదనేది ఎక్కడ కూడా chandrababu నాయుడు గారు చెప్పలేదు. ఎందుకంటే ఆ గబుక్కున ఒక నోరు జారి ఒక మాట అంటే మళ్ళీ రేపొద్దున ఆ మాటతో వీళ్ళు అంటారు కదా అని chandrababu నాయుడు గారు చాలా తెలివిగా తన మాట దాటివేయడం జరిగింది. ఎందుకంటే ఆయన తెలుసు ఈ ఐదు సంవత్సరాల్లో ఇది పూర్తి అవ్వదు, దీన్ని చేయలేం. ఆయన కన్క్లూజన్కి వచ్చిన తర్వాతే ప్రతి మాట కూడా ఆయన దాటివేయడం జరిగింది. సో ఈ రోజు ఒకటే చెప్తున్నాండి, ఎన్డీఏ గవర్నమెంట్ లో పవర్ఫుల్ గా ఉన్నారు, ఖచ్చితంగా వీళ్ళు ఏదడిగితే అది ఆ modi గారు ఇస్తారు అనుకోవడం పొరపాటు. ఎందుకంటే modi గారే ఈ రోజున తన ఏదైతే ఆ కేంద్ర మినిస్టర్ పదవుల్లో డెబ్బై ఒక్క కేంద్ర మినిస్టర్ పదవులు ఉంటే అందులో ముప్పై ఆ ప్రధానమైన మినిస్టర్ పదవులు అయితే నలభై ఒకటి ఏమో సహాయ మినిస్టర్ పదవులు. అందులో ఇప్పుడుకొచ్చి ఆ ముస్లిమ్స్ లేని క్యాబినెట్ ఏదైనా ఉందంటే ఇదేనండి. ఇప్పటి వరకు కూడా మైనార్టీ లేకుండా ఏ క్యాబినెట్ ఎవరు కూడా కొలువుతీరు.
ఓకే, కేంద్రం గురించి తర్వాతకి వెళ్దాం లక్ష్మణరావు గారు, రాష్ట్రం గురించి మాట్లాడదాం. గతంలో మీరు చెప్తా, ఒక నిమిషం ఒక నిమిషం polavaram ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతున్నాం కదా, మళ్ళీ కేంద్రం క్యాబినెట్ దాంట్లో ఎంత పర్సంటేజ్ ఇది కాదు, కేంద్రం మనకి ఏ విధంగా సహకరిస్తోంది, రాష్ట్రాల మధ్య విభజన హామీలు కావచ్చు, polavaram ప్రాజెక్టుకి ఎంతవరకు సహాయ సహకారాలు అందిస్తుంది?
నేను అదే చెప్తున్నాను, వచ్చేస్తున్నా పాయింట్ ఆశా గారు పాయింట్కి వస్తున్నా. అదే అంటే నేను అదే చెప్తానండి, పాయింట్కి వస్తే ఆశా గారు అంటే వాళ్ళకే న్యాయం చేయనటువంటి ఆశా గారు వాళ్ళకే న్యాయం చేయలేనటువంటి కేంద్రం ఈరోజు మనకి న్యాయం చేస్తుంది, మనకి నిధులు ఇచ్చేస్తుంది, మనం అడిగినన్ని డబ్బులు ఇస్తుంది అని చెప్పుకోవడంలో కరెక్ట్ కాదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఈయన సీఎం అయినప్పుడే చాలా క్రిస్టల్ క్లియర్ గా కేంద్ర ప్రభుత్వం ఇదే modi గారు చెప్పారు కదా, మేము పోలవరం ప్రాజెక్టుకి ఇవ్వాల్సిన డబ్బులంతా ఇచ్చాం, ఒక్క రూపాయి కూడా మేము ఇవ్వమని చాలా క్రిస్టల్ క్లియర్ గా చెప్పారు. ఇదే chandrababu నాయుడు గారు చెప్పారు కదా, డబ్బులంతా వాళ్ళు కేంద్రం నుంచి ఎటువంటి రూపాయి కూడా రాదు, మన రాష్ట్ర బడ్జెట్ లో మనమే భరించాలి.
మనం మీరు తెచ్చుకోలేదా? మీరు తెచ్చుకోలేదా కేంద్రం దగ్గర నుంచి నిధులు? మీ సర్కార్ తెచ్చుకోలేదా కేంద్రం దగ్గర నుంచి నిధులు?
ఏమండి అదే ఇప్పుడు అదే chandrababu నాయుడు గారు మాకు స్పెషల్ స్టాటస్ వద్దండి, స్పెషల్ ప్యాకేజ్ కావాలి, దాని దాని తాలూకు డబ్బులు ఇవ్వండి అంటే ఆ రోజున
మళ్ళీ టర్న్ తీసుకుంటున్నారు. నా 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 పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఈ టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ టాపిక్ వెళ్దాం. పోలవరం ప్రాజెక్ట్ గతంలో చేసిన దాన్ని మొత్తం పక్కన పడేయడం వల్ల ఈ విధంగా ఉంది, దీన్ని అస్తవ్యస్తంగా తయారైంది మొత్తం పోలవరం ప్రాజెక్ట్ అంతా కూడా అనేది చెప్తా ఉన్నారు. డయాఫ్రామ్ వాళ్ళు కానీ స్పిల్వేస్ కానీ ఇవన్నీ కూడా పాడవడానికి కారణమని.
ఆశా గారు అసలు దాన్ని అసలు పక్కన పెట్టింది tdp ప్రభుత్వం. ఎప్పుడైతే modi గారు అసలు మేము ఎటువంటి రూపాయి ఇవ్వమన్నప్పుడు పక్కన పెట్టారు.
పోనీ tdp గవర్నమెంట్ పక్కన పెడదాం, మీ గవర్నమెంట్ ఉంది కదా ఈ ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయింది అనేది.
మా గవర్నమెంట్ ఒకటే ఒకటేనమ్మా, ఇది ఇది కేంద్ర ప్రభుత్వం కట్టవలసిన బహుళ సార్థకమైన ప్రాజెక్టు.
పోనీ వాళ్ళు డెబ్బై రెండు పర్సెంట్ అనేది డెబ్బై రెండు పర్సెంట్ అనేది అవాస్తవం అనుకుంటే చెప్పండి.
ఆశా గారు, ఇది ఆసామాసు ప్రాజెక్ట్ కాదండి, బహుళ సార్థకమైన ప్రాజెక్టు, చాలా పెద్ద ప్రాజెక్టు. సో అటువంటి ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఖచ్చితంగా నిర్మించాలి. ఎందుకంటే ఇది కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ప్రాజెక్టులు, వాళ్ళు కట్టాలనే జగన్మోహన్ రెడ్డి గారు దాని వైపు మరి ఎటువంటి ఇది చూడాలి. ఎందుకంటే వాళ్ళ నిధులతో వాళ్ళు కడతారని ఏకంగా సెంట్రల్ గవర్నమెంట్కి అప్పు చెప్పేశారు.
చెప్పారా పోలవరం కేంద్రాందే బాధ్యత, మాకు సంబంధం లేదని ఏమైనా చెప్పారా? చెప్పలేదే. నా తండ్రి స్టార్ట్ చేసింది నేను పూర్తి చేస్తాను అని మాట చెప్పున్నారు. ఎక్కడ కేంద్రానికి బాధ్యత, కేంద్రానికి అప్పచెప్పేస్తున్నాము, కేంద్రం కంప్లీట్ చేస్తుందని ఏమన్నా చెప్పున్నారా?
మా ఒక్క నిమిషం అమ్మా. ఆ రోజున ఆ రోజున కేంద్రం ఎటువంటి పోలవరంపై నిధులు కానీ ఇవ్వు కానీ సహకరించిన దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇది కేంద్రమే కట్టాలని కేంద్రం వైపు మొగ్గు చూపించారు. కేంద్రం ఎప్పుడైతే దీనిపై స్పందిస్తుందో అప్పుడే మనం మొదలు పెడదామని. సో మాకున్నటువంటి దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు చేయవలసింది చేశారు, ఎక్కడ వదిలేదే. వీళ్ళు వీళ్ళు ప్రచారం చేసుకోవచ్చు. అంటే మేమేంటంటే ఒక వంద మందిలో రెండు వందల మందిలో బస్సులో తీసుకెళ్లి అక్కడ జయం జయం చంద్ర అన్న పాటలు పాడించుకునే ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు లేరు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని పొగడాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక వంద మందిలో రెండు వందల మంది తీసుకెళ్లి అక్కడ పొగిడించుకోవాలనే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఒకటేనండి, ఖచ్చితంగా వీళ్ళ మీదకి ఎంత చిత్తశుద్ధి ఉంటే ఈ ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేయమనండి, మేము కోరుకుంటాం. ఒక కోటి యాభై లక్షల ఎకరాలకి ఉపయోగపడి ఈ ప్రాజెక్ట్ ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? నిజంగా అప్రిషియేట్ చేస్తాం. ఈ ఐదు సంవత్సరాలు కానీ ఖచ్చితంగా వీళ్ళు ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేస్తే welcome. ఖచ్చితంగా పేద ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్ట్ అండి. ఎవరు కట్టారు? మా హయాంలో కంప్లీట్ అయిందా, వాళ్ళ హయాంలో కంప్లీట్ అయిందనే కాదండి మ్యాటర్.
అసలు మీరు కరెక్ట్గా చేస్తుంటే రెండు వేల ఇరవైకే పూర్తి అయి ఉండేది అంటున్నారు నన్ను chandrababu. గత ప్రభుత్వం పట్టించుకుని ఉంటే ట్వంటీ ట్వంటీకి కంప్లీట్ అయ్యేది polavaram project. ఈ పాటికి మీరు చెప్పినటువంటి ఫిగర్ లేదంటే రైతులకు ఉపయోగపడేది అనేది ఆయన చెప్పినటువంటి మాట. ఇప్పుడు ఇంకోటి ఏం చెప్పున్నారంటే polavaram project సంబంధించి ఏది రహస్యాలు ఏమీ లేవు, అన్నీ కూడా మేము ముందుంచుతాను, ఎవరైనా చూడొచ్చు, ఎవరైనా దీన్ని చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి రహస్యాలు దీంట్లో ఉండవు, ఎంతవరకు దేనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత నిధులు దేనికి వెచ్చిస్తున్నాము, ఏది రిపేర్ చేస్తున్నాము, అన్నీ కూడా క్లియర్ కట్ గా ఉంటుంది, బయట పెడతాము, బయటే ఉంచుతాము, ప్రజలకు కూడా తెలుసుకోవచ్చు అనేది. రహస్యాలు ఏమి ఉండవు, అనుమానాలు కూడా ఏముండే విధంగా ఉండకుండా ముందుకెళ్లే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఆశ గారు,
మీరేం సజెషన్స్ ఇస్తారు?
వాళ్ళు గత ప్రభుత్వంలో పదమూడు వేల అంటే వాళ్ళ హయాంలో పదమూడు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టామన్నారండి. దానికి స్వాతిపత్రం రిలీజ్ చేయమని చెప్పండి. ఎంత ఖర్చు పెట్టారు, దేనికి ఎంత ఖర్చు పెట్టారు, కాపర్ డ్యామ్కి డయాఫ్రమ్ వాళ్ళకి ఎంత ఖర్చు అయిందని శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఎందుకంటే పదమూడు వేల ఆరు వందల కోట్లు మేమే ఖర్చు పెట్టామని అన్నారు. వాళ్ళు ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి దాని మీద ఖచ్చితంగా శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్తా ఉన్నాను.
అవును అవును ఓకే, వాళ్ళు సెవెంటీ పర్సెంట్ పైన అన్నారు కదా, మీరున్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఎంత పర్సెంట్ పనులు పూర్తి చేసి ఉంటారు పోలవరం ప్రాజెక్టులో?
అలాగే మేము ఒకటే చెప్తున్నాను ఆశా గారు,
అనిల్ కుమార్ యాదవ్ ఉన్నప్పుడు కానీ, అంబటి రాంబాబు ఉన్నప్పుడు కానీ పోలవరం ప్రాజెక్టుని ఎన్నిసార్లు సందర్శించారు? అక్కడ జరిగినటువంటి పనులు ఏ స్థాయిలో జరిగాయి? ఈ కాపర్ డ్యాములు కావచ్చు, లేదంటే అంబటి రాంబాబు లాస్ట్ స్టేజ్లో చెప్పడం జరిగింది ఇదంతా కూడా డయాఫ్రామ్ వాళ్ళు దెబ్బతినడం వల్ల జరిగింది, ఏం చేయలేకపోతున్నామని. కానీ మిగిలిన నాలుగు సంవత్సరాలు, కోవిడ్ రెండు సంవత్సరాలు తీసేయండి, మిగిలిన మూడు సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయారు? ఎంత పర్సెంటేజ్ చేశారు?
ఖచ్చితంగా
ఎంత పర్సెంటేజ్ చేశారు?
మా ఖచ్చితంగా మా హయాంలో ఖచ్చితంగా మేము పది నుంచి పదిహేను శాతం మేము చేసాం.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు చేయాలో అంతవరకు చేశారు ఆ పని మీద. ఒకటేనండి, చాలా క్రిస్టల్ క్లియర్గా ఒకటే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, కేంద్ర నిధులు రానంత వరకు మనం దాన్ని టచ్ చేయలేం, మనం చేయలేమని. ఎందుకంటే ఇదివరకు గవర్నమెంట్ ప్రభుత్వం chandrababu నాయుడు గారు కమిషన్లకు ఆశపడి లేదు లేదు కేంద్రం కట్టొద్దు మేమే కడతామని చెప్పి చేతిలో తీసుకున్నారు chandrababu నాయుడు. ఏం చేశారు?
మీరు రివర్స్ టెండరింగ్ అని వెళ్ళారుగా,
ఎవరైతే వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకి ఆ ప్రాజెక్ట్ను అంటగట్టి వాళ్ళ కమిషన్లు దండుకోవడానికి కమిషన్లు దండుకొని వచ్చిన డబ్బులన్నీ కూడా తినేసిన తర్వాత పక్కన పెట్టేశారు.
రివర్స్ టెండరింగ్కి వెళ్ళి మీరేం సాధించారు అనేది ప్రశ్న. రివర్స్ టెండరింగ్కి వెళ్ళి రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు మేము ఆదాయం చేకూర్చామనేటువంటి జగన్మోహన్ సర్కార్, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పట్లో ఏం చేశారనేది కూడా ఒక ప్రశ్నే కదా.
మేము కట్టలేము, మేము కట్టలేము, మా కాళ్ళు చేతులు తేలిపోతున్నాయని.
ఓకే, పది నుంచి పదిహేను శాతం కంప్లీట్ చేయడానికి మీకు ఫైవ్ ఇయర్స్ టైం పట్టింది polavaram ప్రాజెక్ట్ సంబంధించి. ఇప్పటికైనా సరే గత
ఐదు సంవత్సరాల్లో పది నుంచి పదిహేను శాతం ఆశ ఆశామాష కాదండి ఆశ గారు. వీళ్ళు కనీసం రెండు శాతం కూడా చేయలే, మేమే డెబ్బై రెండు శాతం చేసామని చెప్పుకున్నారు chandrababu నాయుడు గారు.
సో ఇప్పుడు ఓవరాల్ గా polavaram ప్రాజెక్ట్ ఎంత స్థాయిలో కంప్లీట్ అయిందంటారు మీరు?
కనీసం రెండు శాతం కూడా చేయాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
పదిహేను, ఈ పదిహేను పర్సెంటే కంప్లీట్ అయిందా? ఇంకా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేయాల్సింది ఉందా?
నేను అదే చెప్తున్నాను, ఖచ్చితంగా వీళ్ళు చెప్తున్నటువంటి డెబ్బై రెండు శాతంలో ఏదైతే ఇంతవరకు డెబ్బై రెండు శాతం పూర్తయిందని చెప్తా ఉన్నారో దాంట్లో మార్కెట్ రేటు కూడా పది నుంచి పదిహేను శాతం ఉంటుంది. మేమే డెబ్బై రెండు శాతం చేసాం, మేము అరవై శాతం చేసాం, యాభై శాతం చేసాం మేము చెప్పుకోవట్లా.
సో ఓవరాల్ గా ఈ టెన్ ఇయర్స్ లో థర్టీ పర్సెంట్ కంప్లీట్ అయిందంటారు. మీ హయాంలో fifteen percent, fourteen to nineteen జరిగినటువంటి టైం పీరియడ్ లో ఫిఫ్టీన్ పర్సెంట్, ఓవరాల్ గా థర్టీ పర్సెంట్ polavaram project అయింది.
డెఫినెట్ గా డెఫినెట్ గా ఖచ్చితంగా ఖచ్చితంగా ఆశ గారు జరిగిందండి.
ఓకే, ఒక్క నిమిషం నాగేశ్వరరావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
అందులో ఎటువంటి.